అక్టోబర్ ముప్పై ఒకటి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడు నుండి పదహారు వచనములు. నిత్యుడైన వాక్యము ధన్యుడు అయిన మన ప్రభువు తన భుజాల మీద ఊదారంగు వస్త్రంతో, తన శిరస్సు మీద ముళ్ళ కిరీటంతో రక్తదాహం గల ఘోరమైన ప్రజలకు కనువిందు చేయడానికి ఏడవబడి హింసించబడడం అనేది వాస్తవానికి ఒక ఆశ్చర్యకరమైన ఆలోచన. వాస్తవానికి ఆయన ధనవంతుడై ఉండి మన కోసము దరిద్రుడాయను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిది ఆరు. లోకము పుట్టినప్పటి నుండి దూతలకు గాని మనుష్యులకు గాని ఇంతకంటే ఆశ్చర్యకరమైన దృశ్యం మీద సూర్యుడు ఎన్నడూ అంతగా ప్రకాశించలేదు. ఇదిగో వ్యక్తిని చూడండి. ఈ మాట లాటిన్ భాషలో ఎకి హోమో అనే మాటగా ప్రఖ్యాతిగాంచి రెండు కోణాలను కలిగి ఉంది. తిరస్కారంతో పిలాతు మాట్లాడి ఉండొచ్చు. తన్ను తాను రాజుగా ప్రకటించుకున్న వ్యక్తిని చూడండి, ఆయన ఎంత బలహీనుడో, నిస్సహాయుడో, నీచమైన వ్యక్తియో చూడండి. ఇది అతనికి తగిన శిక్ష కాదా? బహుశా రెండు కోణాలు సరి అయినవే కావచ్చు. ఏది ఏమైనా ప్రభు దారుణ స్థితిని చూసి యూదులు సంతృప్తి చెందుతారు గనుక ఆయన్ని విడిపించవచ్చని పిలాతు ఆశించాడనడంలో కొంచెం కూడా సందేహం లేదు. మరోసారి అతడు పూర్తిగా మోసపోయాడని మనం గమనిస్తాం. పిలాతు తిరస్కార ధోరణితో వ్యక్తి అనే మాటను బలమైన ఉద్ఘాటనతో పలికి ఉండవచ్చు. పిలాతు చెప్పిన మాట ప్రకారం ఆయన వట్టి మనిషి కాకుండా దేవునిగా ప్రకటించుకుంటున్నాడని చెప్పినప్పుడు తాను దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడు అని ఏడవ వచనంలో యూదులు చెప్పింది మరింత గట్టిగా చెప్పేలా ఇది దారితీసి ఉండవచ్చు. మీ రాజు అని కాకుండా కేవలం ఒక వట్టి వ్యక్తి అయిన వ్యక్తి ఇదిగో అని ప్రస్తావించి యూదులు అది గమనించాలని అతడు భావించాడు. మన ప్రభువు శిక్షను నివారించడానికి పిలాతు వేసిన రహస్య వ్యూహం బెడిసికొట్టిందని పదిహేనవ వచనంలో మనం గమనిస్తాం. రక్తం కారుతూ ఘోరమైన స్థితిలో ఉన్న ఖైదీ పరిస్థితి ఆయన శత్రువుల భావాలను శాంతపరచలేదు. వారు ఆయన చావుతో తప్ప మరి దేనితో తృప్తి చెందరు. ఆయన కనబడిన మరుక్షణమే వారంతా ఇతనిని సంహరించుము, సిలువ వేయుము అని అరిచారు. ధ్యానం కోసం వ్యసనాక్రాంతుడు.